దర్శి మండలం గంగపాలెం, బండి వెలిగండ్ల గ్రామాల్లో మన ఊరు మన శివన్న కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వారి సతీమణి బూచేపల్లి నందినీలకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. గజమాలలు వేసి ఘనంగా స్వాగతించారు. ఇంటింటికి హారతులిచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అరే లక్షలాది మహిళలకు ఇండ్ల స్థలాలిచ్చిన మన జగనన్నకి పథకంతో బతుకు మారెరో, అమ్మఒడి పథకంతో బతుకు మారెరో.
మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఇంకోసారి అవకాశం ఇచ్చి ఇక్కడ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా ఇచ్చి మీ అందరి ముందుకు పంపించడం, మేమందరం కలవడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా దళిత వాళ్ళందరూ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పేదలు పడే కష్టాలు నష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం జగన్మోహన్ గారు అహర్నిశలు కృషి చేసి ఎలక్షన్ల ముందు ఏమి హామీలు ఇచ్చారో నవరత్న పథకాలనే హామీలన్నీ తూచా తప్పకుండా 100కి 100% హామీలు నెరవేర్చిన ఈ రాష్ట్రంలో ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇచ్చాడు. సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా రాష్ట్రంలో దళితులు కానీ పేదవాళ్ళందరినీ, బీసీలందరినీ తుంగలో తొక్కేసి మళ్ళా ఎలక్షన్లు వచ్చాయని చెప్పేసి ఈ రాష్ట్రంలోని ఎన్నో పథకాలు ఫ్రీగా చేస్తాము, నన్ను గౌరవించండి, నన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. ఒకటే గమనించండి, చంద్రబాబు నాయుడు లాంటి అబద్ధాలు చెప్పి బతికే నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరూ లేరు. జగన్మోహన్ గారి నాయకత్వం ఈ రాష్ట్రం మొత్తం కోరుకుంటుంది. పేద ప్రజలందరూ బాగుండాలన్నా, దళిత వాళ్ళు బాగుండాలన్నా, మన పిల్లలు బాగా చదువుకోవాలన్నా, ఆరోగ్యశ్రీ పథకాలు రావాలన్నా, 108 కావాలన్నా, 104 కావాలన్నా, మహిళలందరికీ చేయూత కానీ ఆసరా పథకాలు రావాలంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని నమ్ముకుంటే, జగన్మోహన్ గారిని సీఎం చేసుకుంటే మనకు అన్ని పథకాలు వస్తాయి. కాబట్టి మీరందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో పేద ప్రజల్ని ఆదుకునే ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం లేక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఎన్ని జెండా లేకపోయినా జగన్మోహన్ గారిని ఎవరు ఏమి చేయలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండే జెండా, ఏకైక జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అని తెలియజేసుకుంటూ, మీరందరూ మే 13 వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై.